శ్రీమాత్రే నమ. ఈ వీడియోలో మనం డిసెంబరు ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి జనవరి నాలుగో తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు మరి ఈ వారం అంతా కూడా వృషభ రాశి వారికి చాలా అనుకూలమైన స్థితే కనబడుతూ ఉంటుంది. రాశ్యాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు దశమ స్థానంలో శని భగవాన్ని కలగడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక విధంగా ఇది ఒక త్రిపుల్ బెనిఫిట్ లాంటిదన్నమాట. శుక్రుడు ఈ రాశి వారికి రాశ్యాధిపతి, అలాగే ఆరవ స్థానం అవటం వల్ల కార్యసాధన, ఆర్థిక స్థితిగతులు, వృత్తి ఉద్యోగాల మీద శుక్రుడికి ఆధిపత్యం ఉంటుంది. అటువంటి శుక్రుడు యోగకారకుడు, సహజ వృత్తికారకుడు అయినటువంటి శని భగవాన్తో కలిగటం వల్ల జాతకుడికి కంపల్సరిగా వృత్తిలో అభివృద్ధి రావడం జరుగుతుంది. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఒక విధమైనటువంటి అదృష్టం లాంటి సమయం ప్రారంభమవుతుంది. వాళ్ళకి ఏదైనా ఉద్యోగ ప్రయత్నం ఫలించడం కానీ, వారు ఏదైనా ఒక పదవి ఆశిస్తున్నా, వివాహ సంబంధాల కొరకు ఎదురు చూస్తున్నా కంపల్సరిగా ఈ సమయంలో వారి యొక్క మనోవాంఛ నెరవేరే అవకాశం ఉంది. ఇది మగవారికైతే వారి యొక్క భార్యకు కానీ, వారి యొక్క కుమార్తెకు కానీ అటు ఉద్యోగ అవకాశాలు కానీ, అదేవిధంగా వారు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో దానికి సంబంధించిన కార్యక్రమాలు నెరవేరే అవకాశం ఉంది. మొత్తం మీద ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి కానీ వారి కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి ఒక మంచి సమయం ప్రారంభమైనట్టే. ఇక అదేవిధంగా ఈ వార ప్రారంభంలో ఈ రాశివారు వివాహ ప్రయత్నాల కొరకు మరి ప్రయత్నం చేయవలసి ఉంటుంది. అలాగే వివాహ సంబంధించినటువంటి మాటలు మాట్లాడుకోని వివాహానికి కావాల్సిన ఏర్పాట్లు చేసుకోవడం కానీ జరగవచ్చు. లేని పక్షంలో కొంతమందికి కొత్త వ్యాపార వ్యవహారాలు ప్రారంభించుకోవడం కానీ, కొత్తగా ధనాన్ని ఆర్జించే ప్రయత్నంలో కొత్త వారిని కలుపుకోవడం కానీ, మొత్తం మీద ఆర్థిక సంబంధించిన లావాదేవీలు, కుటుంబ సంబంధించిన లావాదేవీలు చాలా వరకు జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి వారు పెళ్లి విషయంలో ఒక నిర్ణయానికి రావాల్సి ఉంటుంది. ఇంకా తర్జన భర్జనలతో పడుతూ పెళ్లి విషయంలో ఇంకా క్లారిటీ రాకుండా, వివాహ విషయంలో ప్రేమ వివాహం పెద్దలు కూర్చున్న తర్జన భర్జనలో కాల యాపన చేయకుండా మరి ఈ సమయంలో మీరు ఇంచుమించుగా ఈ వారంలో వివాహ విషయంలో ఒక నిర్ణయానికి వస్తే అతి తొందరలో వివాహం జరగడానికి కూడా అనుకూలించే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ వృషభ రాశి వారు సోమవారం, మంగళవారం చాలా వరకు అమావాస్య యోగం ఉంటుంది కాబట్టి ముఖ్యమైనటువంటి పనులు వాయిదా వేసుకోవడం కానీ, ఆ సమయంలో ఎటువంటి కొత్త ప్రయత్నాలు ప్రారంభించకుండా ఉండడం మంచిది. ఆ రెండు రోజులు చాలా వరకు జాతకుడికి కాలయాపన జరుగుతూ ఉంటుంది, సమయం వృధాగా గడపడం జరుగుతూ ఉంటుంది. అయితే బుధ గురువారాల్లో మరి జాతకుడు పుణ్యక్షేత్రాలు దర్శించడం కానీ, కొత్త ప్రయత్నాలు ప్రారంభించడం, దూర ప్రాంత ప్రయాణాలకు కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అదే సమయంలో ఏర్పడినటువంటి చంద్రమంగళ యోగం జాతకుడికి దగ్గర బంధువులతో అంటే మదర్తో కానీ, భార్యతో కానీ అలాగే రక్త సంబంధీకులతో ఒక విధమైనటువంటి విభేదాలు, అభిప్రాయ భేదాలు రావచ్చు. అలాగే రుణదాతల నుంచి ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. మీరు ఎవరికైనా రుణం ఇస్తే వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి కుటుంబ సభ్యులతో కానీ రుణదాతలతో కానీ ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. మీరు మంచి చేద్దామని వెళ్తే తిరిగి అది మీకు రివర్స్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ముఖ్యంగా శుక్ర శనివారాల్లో మరి చంద్రుడు దశమ స్థానంలోకి రావడం వల్ల అక్కడ ఉన్నటువంటి శుక్రుడు శనితో కలిగడం వల్ల జాతకుడు వృత్తిపరమైన విషయాల మీద ఎక్కువగా ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. అలాగే ఎక్కువగా ధనం ఖర్చు కూడా జరుగుతూ ఉంటుంది. వృత్తిలో మార్పు కొరకు చేసే ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. అలాగే ఆ రెండు రోజుల్లో మీరు ఏదైనా ఒక శుభకార్యంలో పాల్గొనడం కానీ ఒక పెద్ద ఎంటర్టైన్మెంట్ కార్యక్రమంలో పాల్గొవలసి ఉంటుంది. చాలా వరకు క్రీడా రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, ఎంటర్టైన్మెంట్ రంగంలో ఉన్నవారికి కానీ, సినీ పరిశ్రమలో ఉన్నవారికి కానీ కొత్త అవకాశాలు రావడం, ఒక సెలబ్రిటీ హోదా మీకు రావడం వల్ల ఎక్కడికి వెళ్ళినా ఒక మంచి గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా మరి లాభంలో ఉన్నటువంటి రాహు మీకు ఈ వారంలో విదేశంలో ఉన్నటువంటి మిత్రులు కానీ, ఇతర కమ్యూనిటీ మిత్రులు కానీ మీకు ఏదో విధంగా పార్టీ ఇవ్వడం కానీ, విలువైనటువంటి బహుమతులు వారి నుంచి రావడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా ఇదే వారంలో మీరు నూతన సంవత్సరంలోకి ప్రారంభిస్తున్నారు కాబట్టి మరి రాబోయే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చాలా వరకు వృషభ రాశి వారికి మరి మొదటి ఆరు నెలల్లో గొప్ప ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇదే సంవత్సరంలో మీకు శని లాభస్థానంలో కూడా రావడం వల్ల చాలా వరకు జాతకుడికి మరి గడిచిన అన్ని సంవత్సరాల కన్నా ఈ రెండు వేల ఇరవై ఐదు చాలా శుభకరంగా అదృష్టదాయకంగా ఉండే అవకాశం ఉంది. జాతకంలో ఉన్నటువంటి దోషాలు తొలగించుకోవడానికి గ్రహాలు ఇబ్బంది పెడుతున్నప్పటికీ వాటి యొక్క పరిష్కారానికి కూడా ప్రతి సంవత్సరం, ప్రతి నెల, ప్రతి వారం కూడా ఏదో ఒక అవకాశాన్ని మనకి భగవంతుడు కల్పించడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ వార ప్రారంభంలో మరి ఇరవై తొమ్మిదో తారీఖున మాస శివరాత్రితో మనకి ఈ వారం ప్రారంభమవుతుంది. అలాగే మరి ఈ సంవత్సరం కూడా ఇంచుమించుగా ఈ మాస శివరాత్రితో ఈ రెండు వేల ఇరవై నాలుగు వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా మరి ఈ అందరూ ఎటువంటి నక్షత్రం, ఎటువంటి రాశి, ఎటువంటి లగ్నం లేకుండా మరి ఈ వారం జరుగుతున్నటువంటి మన మాస శివరాత్రి రోజు విధి విధానంగా మీరు మరి చక్కగా శివుడికి అభిషేకం చేయించుకోవడం, అలాగే ఆ మరనాడు వస్తున్నటువంటి అమావాస్య రోజు మరి మీ యొక్క పెద్దవారిని దృష్టిలో పెట్టుకుని కానీ వారిని తలుచుకుని కానీ ఏదైనా వృద్ధులైనటువంటి వారికి, అంటే బ్రాహ్మణ కమ్యూనిటీ అక్కర్లేదు, ఏ కమ్యూనిటీ వారైనా మీరు ఇచ్చినటువంటి వస్తువు, అలాగే ఎటువంటి దానం ఇచ్చినా, బియ్యం ఇచ్చినా, పప్పు ఇచ్చినా వాళ్ళు ఉపయోగించుకునే విధంగా వారు తీసుకునేది కూడా వాళ్ళు చాలా ఇష్టంతో తీసుకున్న వారికి మీరు ఈ అమావాస్య రోజు మీ పెద్దల యొక్క పేరుతో ఏదైనా వారికి భోజనానికి తగినటువంటి ఆహార పదార్థాలు ఇవ్వడం వల్ల ఏంటంటే మీ పితృదేవతలు కూడా సంతోషించి ఈ అమావాస్య రోజు చేసే ఈ మంచి కార్యక్రమం మీకు రాబోయే సంవత్సరం అంతా మంచిగా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు రోజులు కంపల్సరిగా మీ యొక్క స్థాయిని బట్టి విధి విధానంగా చేయడం చేయండి. అలాగే ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మరి డిసెంబర్ ముప్పై ఒకటి జనవరి ఒకటో తేదీలో చాలా వరకు అవకాశం ఉన్నవాళ్ళు మిగతా ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు కాకుండా ఏదైనా ఒక పుణ్యక్షేత్రంలో కానీ ఒక దేవాలయంలో కానీ మీరు ఈ నూతన సంవత్సరం ప్రారంభించుకుంటే చాలా వరకు ఆ సంవత్సరం అంతా కూడా మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మరి సాధ్యమైనంత వరకు ఏదైనా దైవ కార్యక్రమాల్లో పాల్గొనే ప్రయత్నం చేయండి. సరే, పిల్లలు యువకులు ఎలాగున్నా సరే కనీసం పెద్దవారైనా సరే కొత్తగా మీరు ఈ థర్టీ ఫస్ట్ రోజు ఏదైనా ఒక ధ్యానంలోనో ఒక భజన కార్యక్రమంలోనో ఒక పుణ్య కార్యక్రమంలో చేయడం వల్ల చాలా వరకు రాబోయే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మరి ఎక్కువగా మరి స్త్రీల యొక్క ఆధిపత్యం కొనసాగే అవకాశం ఉంది. అంటే రెండు వేల ఇరవై ఐదులో రెండు రెళ్ళు వచ్చాయి కాబట్టి ఇవన్నీ కూడా స్త్రీల యొక్క ఆధిపత్యం ఆల్రెడీ మనకి రెండు వేల సంవత్సరం నుంచే స్టార్ట్ అయ్యి అది రెండు వేల ఇరవై నాటికి చాలా పీక్ పొజిషన్ చేరింది. అంటే ఇంచుమించుగా వివాహానికి అమ్మాయిలు దొరకని పరిస్థితి ఏర్పడడం జరిగింది. మరి రెండు వేల ఇరవై ఐదు ఇది కూడా బుధుడు కూడా ఏడటం ఏడవడం వల్ల చాలా వరకు ఈ సంవత్సరం ఉన్నత ఉద్యోగాలు అలాగే వివాహ విషయాల్లో ఆధిక్యత కూడా స్త్రీల పెత్తనం, స్త్రీల ఆధిక్యత సాగే అవకాశం ఉంది. మరి ఏదైనా ఎవరి పెత్తనమైనా ఎవరు మంచి అయినా మరి మీరు ఎంతగా ఈ విష్ణుమూర్తిని పార్వతీదేవిని పూజించుకోవడం వల్ల రాబోయే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ప్రతి ఒక్క కుటుంబంలో ఆనందంగా సాగే అవకాశం ఉంటుంది. కాబట్టి బట్ ఏదైనా విష్ణుమూర్తి ఆరాధన చేయడం, తులసి చెట్టుని పెంచడం, లేదంటే కనీసం డిసెంబర్ ముప్పై ఒకటి జనవరి ఒకటో తారీఖులో తులసిమాతకి సరైనటువంటి సదుపాయాలతో పూజ చేసి ప్రదక్షిణ చేసి ఆ తులసి కోటలో ఉన్నటువంటి కొంత మట్టిని మీరు బొట్టుగా పెట్టుకోవడం వల్ల చాలా వరకు మీకు ఈ భూదేవి అనుగ్రహంతో మరి రెండు వేల ఇరవై ఐదులో చాలా వరకు సొంత గృహం కావాలనుకున్న వారికి ఏర్పడే అవకాశం ఉంటుంది. స్వస్తి.